ఒక వ్యక్తి తన జీవితంలో అనేకసార్లు సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ సంక్షోభాన్ని భిన్నంగా చూస్తారు. కొందరు భయపడితే మరికొందరు ధైర్యంగా ఎదుర్కొంటారు. చాలామంది సంక్షోభ సమ పరిస్థితులను చాలా సులభంగా ఎదుర్కొంటారు. కానీ చాలామంది జీవితంలో చిన్న వైఫల్యానికి కూడా భయపడతారు. ప్రతి వ్యక్తిని కష్టాలకు వస్తాయి. అప్పుడు మీరు బలమైన వ్యూహాన్ని రూపొందించాలి. ఎందుకంటే సంక్షోభం నుంచి బయటపడేందుకు మీకు వ్యూహం ఉంటే ఆ సమయాన్ని చాలా సులభంగా మేనేజ్ చేసుకోవచ్చు. ప్లానింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే సంక్షోభం నుంచి బయటపడతాం. ఒక వ్యక్తి సమస్య తలెత్తినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సంక్షోభ సమయాల్లో సవాళ్ళను ఎదుర్కోవడానికి తగినంత అవకాశాలు లేదా వనరులు ఉండవు. అందువల్ల అటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి మీరు ముందుగానే సిద్ధమై ఉండాలి. చిన్న పొరపాటు పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. అందువల్ల ముందుగానే సిద్ధమై ఉండాలి. ప్రతికూల పరిస్థితిలో మీ సహనాన్ని కోల్పోకూడదు. మీ ఆలోచనను ఎప్పుడూ సానుకూలంగా ఉంచుకోవాలి. పరిస్థితి ఏదైనప్పటికీ ఆ సమయంలో ఓపికగా ఉండండి. మీకు వచ్చే మంచి రోజుల కోసం ప్రశాంతంగా వేచి చూడాలి. ఒక వ్యక్తి యొక్క మొదటి కర్తవ్యం సంక్షోభ సమయంలో కుటుంబం పట్ల బాధ్యతను నెరవేర్చడం. అందువల్ల పరిస్థితి కష్టంగా ఉన్నప్పుడు ముందుగా మీ కుటుంబ సభ్యుల భద్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సంక్షోభ సమయాల్లో ముందుగా మీ కుటుంబ సభ్యుల మద్దతు ఇవ్వండి. వారి భద్రతకు ప్రాధాన్యతనివ్వాలి. జీవితంలో ఎప్పుడు డబ్బు ఆదా చేసుకోవాలి. ఎందుకంటే ఆపద సమయంలో డబ్బు మీ బెస్ట్ ఫ్రెండ్ అని అంటారు.
జీవితంలో డబ్బు లేని వ్యక్తి సంక్షోభం నుండి బయటపడడం చాలా కష్టంగా ఉంటుంది. మీ ఆదాయంలో కొంత భాగాన్ని ఎల్లప్పుడూ పొదుపుగా పక్కన పెట్టాలి. ఇష్టం వచ్చిన ఖర్చులు చేస్తే సంక్షోభ సమయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. చెడు సమయాల్లో ఎల్లప్పుడూ ధైర్యం, సంయమనం పాటించండి. ఇది క్లిష్ట పరిస్థితి నుండి బయటపడటానికి మీకు సహాయపడుతుంది. దీనికోసం ఎల్లప్పుడూ ధైర్యం, ఓర్పుతో పనిచేయాలి. ఒక వ్యక్తి తన భయాన్ని ఎల్లప్పుడూ నియంత్రించుకోవాలి. భయం మిమ్మల్ని బలహీనపరుస్తుంది. అందువల్ల క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడానికి భయాన్ని అధిగమించి ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం.